ఇప్పుడు సోదరుడు మోషే వచ్చి దేవుని యొక్క వాక్యంలో తన తలంపుల్లో ప్రభువు తనకి ఇచ్చినటువంటి వాటిని కొద్ది సమయం పంచుకుంటారు మనతో. జాగ్రత్తగా ఆలకిద్దాం.
హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. జస్ట్ దేవుడు నాతో నా తలంపులో పెట్టిన వాక్యం మీతో షేర్ చేసుకుంటున్నాను. ముఖ్యంగా ఆరాధన విషయం గురించి దేవుడు నాతో మాట్లాడిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను గాక మనందరికీ. వినగల చెవులు, గ్రహించగల మనసు మాకు దేవుడు ధారాళంగా ఇవ్వాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఆ వాక్యం మనలోకి వెళ్ళి పని చేయాలంటే మన సిద్ధపాటు కలిగి ఉండాలి. ముందు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ప్రిపేర్ అయ్యి వస్తే దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అది మనం గ్రహించగలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని. లేకపోతే యాజ్ యూజువల్గా వాక్యం విన్నాం వెళ్ళాం అన్నట్టే ఉంటుంది. కాబట్టి ఆరాధ ఆరాధన అన్నది దేవుడికి ఎంతో ప్రాముఖ్యమైన విషయం. ఇదైతే మనం గ్రహించాలి. ఎందుకంటే ఆరాధించేవారు మనమై ఉన్నాము ఆయనను. నిన్ను నన్ను ఎన్నుకుందుకు కూడా ఆయన ఆరాధించుట కొరకే, ఇంకా వేరే భారం పెట్టడం కోసమైతే కాదు. కేవలం ఆయన ఒక నామమును ఆరాధించుటకు ఏర్పరచుకున్న పాత్రలమై ఉన్నాం మనం. కాబట్టి ఆయన ఆత్మస్వరూపి అయినాడు, కానీ ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఎట్లా పడితే అలా ఆరాధించడానికి మనుషుడు కాదు ఆయన. ఎలా పడితే అలా పొగిడేసి పక్కకి వెళ్ళిపోయి ఉంటాకి ఆయన మనుషుడు కాదు. దేవాది దేవుడైన మన యేసుక్రీస్తు ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎట్లా ఉట్టి రెండు చేతులతో కొట్టి ఆరాధించే ఆరాధన కాదు కావాల్సింది ఆయనకి. హృదయం నుంచి వచ్చే ఆరాధన. ఆ ఆరాధన మన ఎక్స్పీరియన్స్ అయితే మనం ఎంతగానో ఆయనకి అంటు కట్టబడగలం. అంటు పట్టబడ అది అంటు కట్టబడడానికి లేకుండా వీలుగా ఉన్నది ఏంటంటే మనం ఆయనకి ఎంతో దూరంగా ఉంటున్నాం, కానీ మన స్వరముతో ఆరాధిస్తూ ఉన్నాము, శరీరంతో ఆరాధిస్తున్నాము. ఒక్కటి మిస్ అవుతుంది, ఆత్మ అన్నది మనలో పని చేయట్లేదు. ఆత్మతో మనం ఆరాధించట్లేదు. కాబట్టి ఈ అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉన్నాయి. ఆత్మీయతలో ఎదగకుండా ఉండడానికి కూడా మెయిన్ రీజన్ ఇది ఒకటి అయి ఉంది. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు నేను చేసినప్పుడు నా ఒక కొలీగ్స్తో పాటు బాగా రిలేషన్ ఏర్పడుతుంది. వాళ్ళైతే నన్ను బాగా ప్రేమిస్తారు ప్రభు ప్రేమను బట్టి. కానీ కొన్ని రోజులకి మేము ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు వారి మధ్య నా మధ్య కొంచెం మళ్ళీ ఫోన్ల ద్వారా అట్లా అలా మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకొన్ని రోజులు అయిన తర్వాత వన్ ఒక వన్ వీక్ తర్వాత వన్ మంత్కి అయిపోయింది అది మాట్లాడుకోవడం. వన్ మంత్ కాస్త అట్లా ఇయర్ ఇయర్లు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా తర్వాత ఇయర్ లేదు, ఇంకా తను జస్ట్ నామకార్థంగా నా మైండ్లో ఉంటాడు.
తనకి నేనంతే ఉండిపోతా. జర అర్థమవుతుంది నేను చెప్తుంది మీకు, కొంచెం గ్రహించండి. ఈజీ అర్థమవడం కోసం నా ఎక్స్పీరియన్స్ కూడా మీకు షేర్ చేసుకుంటాను. ఇంకా తర్వాత తనెవరో నేనెవరో మళ్ళీ కనబడినప్పుడు చాలా రోజులు అయిందని మళ్ళీ మొదటికి వస్తాం, మళ్ళీ ఇట్లా ఇట్లా మా ముచ్చట చెప్పుకుంటా. కానీ అప్పుడు అర్థమవుతుంది, నిజమే కదా, మనము కూడా దేవుడికి అదే విధంగా ఉంటూ ఉన్నాం కదా. ఆయన ఆరాధన విషయంలో మనం రోజు మనం ఆయన ఆరాధిస్తున్నామా? ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధిస్తున్నామా? లేకపోతే ఇయర్లీ కనబడే ఫ్రెండ్లాగా మనం ఆయన్ని వారంకి వచ్చి ఆయన ఆరాధించుకొని వెళ్తూ ఉన్నామా సన్నిధిలో? మనం గమనించుకుందాం. పరీక్షించుకుంటేనే మనం ఫలితం పొందగలం. ముందు దాని సొల్యూషన్ మనం పొందుకోగలం. మనం మనం పరీక్షించుకుంటూ ఉందాం. నిజమే, ఇప్పుడు ఒకవేళ ఆయన ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఆరాధించబడాలంటే ఈ లోకంలో ఎన్నో కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ వస్తూ ఉన్నాయి, వాటి ద్వారా ఆయన ఆరాధించబడవచ్చు. కానీ ఆయన అది అది కోరుకోవట్లేదు. విరిగి నలిగిన హృదయము ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆయన వేచి చూస్తూ ఉన్నాడు ఆ హృదయం కోసం. మరి నీ హృదయం నా హృదయం విరుగుతుందా, నలుగుతుందా? ఎప్పుడు విరిగిద్ది తెలుసా మీకు? గ్రహించగలిగారా? ఆ ఎక్స్పీరియన్స్లో మీరు వెళ్ళారు ఎప్పుడైనా? మరిచి ఉంటే మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ పరిస్థితికి మనం వెళ్దాం. ఎందుకంటే ఎంత డ్రై అయిపోయామో అది మనకే తెలుసు, ఎదుటి వారికి తెలియదు. ఎందుకంటే ఎవరు వారి జీవితము వారికే తెలుసు, కానీ ఎదుటి వ్యక్తికి పై రూపమే కనబడుతుంది, లోప అంతరంగము దేవునికి నీకే తప్ప మూడో మనిషికి తెలియదు. దేవుని కృపను బట్టి సేవకులు కూడా ఒకసారి కనపరుస్తూ ఉంటారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మనుషులకి మనం కనబడపోవచ్చు, అదే బయటికి కనబడపోవచ్చు, కానీ దేవాది దేవుడికి మనం కనబడుతూ ఉన్నాం. మన ఆరాధన కంపు కొట్టే విధంగా ఉందా, లేకపోతే మంచి సువాసన ధూపంగా ఆయనకు ఉందా? మంచి సువాసన ధూపంగా మారుతుందంటే ఒక్కసారి మనం గమనిద్దాం. ఎక్కడంటే మనం ఎప్పుడు ఆరాధించగలమంటే, పాపం చేత పడ్డబడ్డ స్త్రీ కేవలం ఏం చేసింది? తను హృదయం అంతా పగిలిపోయి తన కన్నీటితో ఆయన పాదాలు కడిగి అక్కడ జరిగింది ఆరాధన. తన హృదయం పగిలింది అక్కడ, కాబట్టే తన హృదయపూర్వకంగా తన ఆరాధనని దేవుడు అంగీకరించాడు. మన హృదయము ఇక్కడ సన్నిధిలో చేరినప్పుడు కానీ, సావాసంలో కూడుకుంటున్నప్పుడు కానీ, ఒంటరిగా దేవుడితో గడుపుతున్నప్పుడు కానీ, మన హృదయం ఎంతైనా కొంత కాబట్టి కొంతైనా పశ్చాత్తాపము కలుగుతుందో లేదో మనం గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే నార్మల్ పర్సన్ అయితే మనం ఆరాధించట్లేదు, గొప్ప దేవాతి దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాము. దేవదూతలకు సైతము లేని గొప్ప ధన్యతను మనకి ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనం ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమను మనం గుర్తిరిగితే ఆయన పరిపూర్ణ మనం ఆరాధించగలం. నిజమే కదండి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ కొడితే పగిలిపోతాయి, ఇరిగిపోతాయి. వాటి వల్ల దేవునికి ఆరాధన రాదు. ఎంతో కష్టపడి కొడతాం కానీ ఏదో ఉద్రేకపూర్వకంగా ఆరాధిస్తామే కానీ అది నిజమైన ఆరాధన అయితే కాదు. కేవలం ఆయన ఆత్మతో ఆరాధించే ఆరాధనే వెతుకుతూ ఉన్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఆరాధన నాకు చేరుతుందా లేదా? కాబట్టి మనం ప్రిపేర్ అవుతూ ఉందామండి. ఎందుకంటే వాక్యం ఎంతో సత్యమై ఉన్నది, వాక్యమే మనకు ఆధారమై ఉన్నది.
ఎందుకంటే నా లైఫ్లో నేను చూస్తూ వచ్చాను, నిజంగానే దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఎంత వెనకబడుతూ ఉన్నామో అన్నది నాకు నాకు తెలుస్తూ ఉంటాయి కొన్ని విషయాలు ఒక్కోసారి పరీక్షించుకున్నప్పుడే అది. లేకపోతే నాకు నార్మల్గానే ఉంటుంది. ఎందుకంటే డైలీ ప్రార్థన చేసుకుంటున్నాం, కుటుంబంగా ప్రార్థన, కుటుంబంలో గొడవలు లేవు, నాకు ఐక్యత బాగానే ఉంది, నా లైఫ్ బాగానే ఉంది, శాలరీ వస్తుంది, ఇట్లా ఇట్లా వెళ్ళిపోతూ ఉండిద్ది. కానీ అది నిజమైన నిజమైన జీవితం అయితే కాదు. సాటిస్ఫాక్షన్, మనం మన సాటిస్ఫాక్షన్ మనం పొందుకుంటూ ఉన్నాం, కానీ దేవుణ్ణి మనం సాటిస్ఫై చేస్తున్నామా లేదా? ఆయన రక్తం వెలగా చెల్లించి కొన్న నిన్ను నన్ను నువ్వు బట్టి ఆయన సాటిస్ఫై అవుతున్నాడా లేదా? ఒక్కసారి మనం పరీక్షించుకుంటూ ఉందాము. మన హృదయం విరగాలి, పగలాలి అంటే దగ్గరగా దేవుని సమీపంగా చేరగలిగితేనే అది మనం పొందగలం. ఎంతోమంది పరిగెత్తుతా కానీ గురి యొద్దకు కొంతమందే వెళ్ళగలరు. ఎంతోమంది ప్రార్థన ప్రార్థన జీవితం, ఆత్మీయ జీవితం స్టార్ట్ చేస్తారేమో కానీ చేరగలిగేది కొంతమందే. ఆ యొక్క చేరగలే యొక్క గుంపులో మనం ఉండాలి. దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఆ గమ్యం చేరినప్పుడే మనం చూడగలం ఆయన యొక్క మహిమను, ఆయన యొక్క తేజస్సును, ఆయన యొక్క ఉన్నతమైన స్థితిని మనం చూడగలం. లేని యెడల మనం మన మొహమే కనబడుతుంది అక్కడ. ఇప్పుడు నీకు నచ్చిన వ్యక్తిని నువ్వు ఎంతగా ఆయన అతనితో అతని గురించి ఎన్ని మంచి మాటలు నువ్వు చెప్పగలవు ఇతరులతో? నీకు కూడా అనిపిస్తుంది, ఎవరైనా అడిగినా తను ఎట్లాంటి వాడంటే నువ్వు ఎన్నో మాటలు కలిపి ఇంకా చెప్తావు, ఎందుకంటే తను నీకు ఇష్టమై ఉన్నాడు కాబట్టి. నీకు నచ్చని వ్యక్తి గురించి నువ్వు ఏమైనా మాట్లాడగలవా? ఒక్క మాట రాదు మన నోటి, మంచి నోటి మా మంచి మాటే ఒకటి రాదు. కానీ దేవుడు మనం అంతగా ప్రేమిస్తున్నాం కాబట్టి, ఆయన అంతగా మమ్మల్ని ఆశిస్తున్నాడు కాబట్టి మనం ఆయన్ని ఆయన్ని స్తుతించాలంటే కేవలం ఆయన ముఖ దర్శనం మనం చూడాలి. ఆయన చేరగలిగితేనే మనం నిజంగా ఆయన ఆరాధించగలం. కాబట్టి మనం ఆత్మలో ప్రిపేర్ అవుదాం. శారీరకంగా ప్రిపేర్ అయిన ఆ యొక్క ఆరాధన కొంతకాలమే, కొంత సమయమే ఆ యొక్కది. తర్వాత మామూలు లైఫ్ మనం మళ్ళీ స్ట్రగుల్స్, పడిపోవడం, లేకపోవడం ఇదే జరుగుతుంది. దేవుడు ఎప్పుడు నీతో తోడుగా ఉంటాడంటే నువ్వు ఆయనకి దగ్గరకు వెళ్ళినప్పుడు ఆయనకి తోడుగా ఉంటాడు. ఆయన నుంచి నువ్వు దూరం వెళ్తూ ఉంటే నువ్వే వెళ్తూ ఉంటావు, ఆయన దూరంగా వెళ్ళడు పాపం. మనమే దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. అది మనమేమనుకుంటాం, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నాతో లేడు, నేను దేవుడికి ప్రార్థన చేసుకున్నా. అది నిజమైన ప్రార్థన మనం ఉందో లేదో అది గమనించుకోం. నిజంగా ఆయనకి ఇష్టంగా మనం బ్రతుకుతున్నామో లేదో అది గమనించుకోం. సిచ్యువేషన్ బట్టి మనం దాటుకొని ఆయన మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు ఎంతో సమీపంగా మన పక్షంగా ఉంటూ ఉంటాడు. ఎందుకంటే నిన్న ఒక రీసెంట్గా ఒక చిన్న సాక్ష్యం నేను షేర్ చేసుకుంటాను. మా ఇంట్లో అక్కడ విజయవాడలో నిన్న ఈవినింగ్ ఆఫ్టర్నూనే బయలుదేరి వచ్చాము. కొంచెంసేపు ప్రేయర్ చేసుకొని దేవుని కృపను బట్టి కొంచెం ఆత్మీయంగా బలపడి కొంచెం అట్లా వచ్చాము. దేవుని మహాకృపను బట్టి ఆ సమయాన్ని మాకు ఇచ్చారు ప్రార్థన గడపడానికి. వచ్చాము. ఈవినింగ్ అనుకోకుండా ఇంట్లో అన్నవాళ్ళు, పిల్లలు, ఇంకా మన పిల్లలు, ఇంకా అందరు కలిసి ఉన్నారు. ఇంకా మేము పైకి వెళ్ళాము. ఈ లోపల కింద అనుకోకుండా గ్యాస్ లీకేజ్ అయింది అక్క ఇంట్లో. గ్యాస్ లీకేజ్ వచ్చేసి మేమేం పైన ఉన్నాం, పిల్లలు కూడా అప్పుడే పైకి వచ్చారు. ఇంకా అక్క సన్నీ వీళ్ళు ఉన్నారు. గబగబా అంతా మంటలు వస్తున్నాయంటే పైకి మ్యాగీ వచ్చేసి మామ ఇట్లా మంటలు వస్తున్నాయి అని చెప్పింది. చూస్తే అక్కడ అంతా పెద్ద పెద్ద మంటలు వచ్చేస్తూ ఉన్నాయి. మాకేమీ అర్థం కావట్లేదు, అసలు ఏం చేయాలో తెలియట్లేదు. అది ఒకవేళ పేలిపోయిద్దా అదొక కంగారు అయిపోయింది. రెగ్యులేటర్ లేపినా గ్యాస్ లీకేజ్ పైకి కొట్టిద్దా అదొక భయం అయిపోయింది. మాకేం తోచలా. కానీ ఇంకా దేవుని మహాకృపను బట్టి ఆయన తలంపును బట్టి ఇంకా నేను గబగబా ఆ సిలిండర్ లాగేసుకొని వస్తున్నా కానీ గ్యాస్ పైపు అంతా దీనికే ఉంది, దాని నుంచి ఫైర్ వస్తూ ఉంది. బయటికి లాక్కొస్తున్నా దాని నుంచి ఫైర్ వస్తుంది. ఇంకా మాకేం అర్థం కావాలి అసలు. అందరూ గబగబా బయటికి తీసుకొచ్చేసి ఆ సిలిండర్ బయటికి విసిరేసేసాను. విసిరేసేయంగానే టక్కని దేవుని కృపను బట్టి అది ఆగిపోయింది. ఇంకా అక్క కొలాప్స్ అయిపోయింది, కొంచెం స్పృహ తప్పి కొంచెం భయపడిపోయి. ఇంకా నాకేం చేయాలో నాకు తోచలా అక్కడ. అని దేవుడు ఆయన తలంపిచ్చేసి అట్లా వేయంగానే ఇంకా ఆగిపోయింది, గ్యాస్ కూడా లీకేజ్ ఆగిపోయింది. లేకపోతే చాలా ప్రమాదం జరిగేది. దేవుడు అదే ఇంకా నాకు అనిపించింది, మన ప్రార్థనే మనల్ని కాపాడుతుంది. అక్కడ గుం విజయవాడలో మేము ప్రార్థన చేసుకున్నాము, ఆయన సన్నిధి కొరకు మేము ఎంతగానో అంగలార్చి ప్రార్థన చేసుకుని సిద్ధపడి వచ్చాం. ఆ సమయంలో ఆ దేవుడి కృపను బట్టి నేను అక్కడ ఉండడం, ఆయన ఇవ్వ నాకైతే టెన్షన్ అనిపించింది. కానీ ఆ సమయంలో ఏం చేయాలో తెలియలా. కానీ దేవుడు ధైర్యం ఇచ్చారు. ఎమ్మంటేనే ఇంకా అట్లా ఆ సిచ్యువేషన్ నుంచి దేవుడు మహా కృపను బట్టి మమ్మల్ని తప్పించాడు. ఎందుకంటే మనకు తెలియదండి, మనం వెళ్ళే మార్గంలో ఆయనకి ఇష్టమైన బిడ్డలు, ఆయనకి దగ్గరగా ఆయన ఎప్పుడు సాటిస్ఫై అవుతాడంటే దేవుడు మన హృదయంలో ఆయనకి స్థానం ఇచ్చినప్పుడు. మనం స్థానం ఇస్తున్నామో లేదో ఒకసారి గమనించుకుందాం. నువ్వు వెళ్ళే గుడ్డిగా నువ్వు వెళ్ళే మార్గంలో కూడా దేవుడు మార్గం ఏర్పరుస్తాడు. మీరు గమనించాలో లేదో, ఇశ్రాయేలు జనానికి ఎదురు సముద్రం ఉంది, మార్గం లేదు. కానీ వారు మార్గంలో మార్గాన్ని సరళపరిచాడు దేవుడు. వారు గ్రహించగలిగారు అది ఒక్క మోషేని బట్టి. అది మోషే అంతగా దేవుని సమీపంగా చేరాడు. నువ్వు ఒక్కడివి సమీపంగా చేరితే నీ వెనక ఒక సైన్యం ఉంటుంది. నిన్ను పోలి వెనక ఎంతోమంది చూస్తూ ఉంటారు. అంటే మనకి సిచ్యువేషన్స్ హడల్స్ ఇవన్నీ వచ్చినప్పుడు మన మార్గం కనబడదు, మనం బాధపడతా ఉంటాం. కానీ ఆ సమయంలో నువ్వు ఆరాధించాలి. మీరు చూడలేదా పౌలు సీలలు ఏం చేశారు? జైలు వేసినప్పుడు స్తుతించారు, ఆరాధించారు అని ఘనపరిచారు. ఆ సిచ్యువేషన్లో మనం చేయగలమా? వాళ్ళు ఎందుకు చేయగలిగారంటే దేవుడు సమీపంగా ఉన్నారు. వాళ్ళు దేవుడు వాళ్ళకి సమీపంగా ఉన్నారు, అది వారి ధైర్యం. అందుకు వారు హృదయపూర్వకంగా ఆరాధించారు, సంఖ్యలు సైతము తెంపివేయబట్టాయి. అటువంటి ఎన్నో అద్భుతాలు వాళ్ళు వారి జీవితాలు మనం చూసాం. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ మనం దేవుణ్ణి ఆరాధించే విషయంలో మనం మాత్రం తప్పిపోకూడదు, తగ్గిపోకూడదు.
దావీదు గారి జీవితంలో చూద్దాం, గొర్రెలు కాసేటప్పుడు ఏ విధంగా ఆరాధించాడో రాజుగా ఉన్నప్పుడు కూడా అదే విధంగా ఆరాధించారు. ఏమాత్రం ఏమైనా వేరియేషన్ చూపించాడా? ఇంకా పెరిగి ఉండొచ్చు నాకు తెలిసి దేవుని మీద ఆరాధించే విషయంలో. మనం ఎదుగుతున్న కొలది ఆత్మీయ జీవితంలో కావచ్చు, ఈ లోకపరంగా కావచ్చు, ఎదుగుతున్న కొలది మన ఆరాధన, మన ఆత్మీయ స్థితి, దానిని బట్టి ఆయన యొద్దకు సమీపంగా చేరుతున్నామా లేదా. ఆరాధన అన్నది ఎంతో ముఖ్యమైనది. కాబట్టి ఆరాధించే విషయంలో మనం ఇప్పటికి మనం నిర్లక్ష్యంగా అయితే ఉండొద్దండి. ఎందుకంటే ఆయన ఇక్కడ విచ్చేసి ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, మన ఆరాధన ధూపంగా తీసుకోవడం కోసం. ఇప్పుడు కాబట్టి మనం ప్రిపేర్గా రావద్దాం. ఇక్కడ వచ్చి ప్రిపేర్ అవ్వడం కాదు. నాకు అదే అనిపించింది, ఒకసారి సిగ్గు కలిగిద్ది, సిద్ధపాటు లేకుండా వచ్చి ఆయన ఆరాధిస్తానని నోటితో అనిపిస్తూ ఉండేది ఒక్కొక్కసారి. కాబట్టి మనం ఇంటికాడ సిద్ధపడదామండి. నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తున్నా కానీ మిమ్మల్ని ఎవరిని నేను చెప్పట్లేదు, నా ఎక్స్పీరియన్సే చెప్తున్నా. ఎందుకంటే మనం సిద్ధపడితే కానీ దేవుడు మన హృదయాన్ని, మన నోటిని నింపగలడు. కాబట్టి ఆయన ఆరాధించే విషయంలో మనం ఎప్పుడు నిర్లక్ష్యంగా ఉండొద్దని దేవుడి యొక్క తలంపించారు. కాబట్టి ఆయన్ని ఆరాధిద్దాం, ఆయన సమీపంగా చేరదాం.
చక్కటి మాట. దేవుడు ఏం కోరుకుంటున్నాడంట? మోషే చెప్పిన దానికి కొన్ని మాటలు నేను యాడ్ చేస్తాను. దాన్ని తీసివేయటంలో మనకి ఏం కావాలి? ఇక్కడ కూర్చున్నే ప్రభుని ఆరాధించడానికి ఏం కావాలి? సిద్ధపాటు కావాలి. రెండేం కావాలి? చక్కగా విరిగి నలిగిన హృదయంగా, విరిగి నలిగిన హృదయం. మనం సరే, అసలు ఆరాధన అంటే ఏంటి? ఈ ప్రశ్నకి చాలామంది చాలా రకాలుగా ఆన్సర్లు చెప్తూ ఉంటారు. మనం కూర్చునేది విలువలు. ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ వాయించండి, పాటలు పాడండి, మ్యూజిక్ చేయండి, ఏమైనా చేయండి, ఏది ముఖ్యం? హృదయం కదా ముఖ్యం. మన హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడాలి. వేరొక విధానంలో చేసేది మంచి దేవుని సన్నిధికి మంచి ఆరాధనకు ఉండదు. ఇంకో మాట కూడా చెప్పాడు, మురికిగా ఉండ మురికిగా కంపు కొడుతుందా, సువాసనగా ఉందా? కంపు కొట్టిద్ది ఆరాధన ఎక్కడైనా కొట్టిద్ది, కంపు కొట్టిద్ది లేదా? వాడు నోరు పెద్ద గబ్బు, నోడు నోరు తెరిచి కంపు కొట్టిద్ది అంటారు. అంటే బ్రష్ చేసుకోలేదనా? కాదు, ఏంటంట అంటే మనం లోకమంతా నోట్లో నింపుకొని, లోకమంతా హృదయంలో నింపుకొని ఇక్కడికి వచ్చి ప్రభువా స్తోత్రం ఎల్షదా ఎల్షదా అని పాడుతున్నాం అనుకోండి, దేవుడికి, పరలోక జనులకి, పరలోక ప్రజలు, దేవదూతల సమూహము మన ఆరాధన కోసము చూస్తూ ఉంటారంట. దేవదూతలు ప్రభువును స్తుతించేటప్పుడు ఉండలేరు, అక్కడికి వచ్చేస్తారు. అక్కడికి వచ్చేస్తారు. ఎవరైనా ఇద్దరు ముగ్గురు కూడిన చోట యేసయ్యే వచ్చేస్తా అన్నాడు. దేవదూతలు రారా? మనం ఇక్కడ ఆరాధిస్తున్న దేవదూతలు రారా? అది కంపుగా ఉండకూడదు, సువాసనగా ఉండాలి కదా. మరి ఆరాధన అంటే ఏంటి? ఆరాధన అంటే ఏంటి? పాటల, మ్యూజిక్తో కూడిన పాటల? మ్యూజిక్ ఉండకూడదని చెప్పట్లా. కొద్దిమంది కొన్ని సంఘాల వాళ్ళు మ్యూజిక్ని బ్యాన్ చేశారు. అది కాదు, మ్యూజిక్ ఉండకూడదని కాదు. మ్యూజిక్ పరలోకంలో ఉందిగా, మరి ఉందా లేదా? హల్లెలూయా. పరలోకంలో ఉందా లేదా? ఉంది కదా. మ్యూజిక్ ఉందా? మ్యూజిక్ చప్పట్లతోనూ నాట్యముతోనూ కీర్తనలతోనూ పాటలతోనూ మీరు ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ప్రోత్సహించుకుంటూ అన్న మాట కొత్త నిబంధనలను మనం చూస్తాం. సరే, ఆరాధన అంటే ఏంటి అసలుకి? పాటలు పాడటం మాత్రమేనా? మీరు పాటలు పాడినా, మాటలు మాట్లాడినా, క్రియలు చేసినా, పరిచర్య చేసినా, మనం ఏం చేస్తున్నా కానీ పౌలు గారు ఒక మాట అన్నాడు చూడండి, నేను జీవించుట క్రీస్తు నిమిత్తం, నేను తినినను త్రాగినను. తింటంలో కూడా ఆరాధన చెల్లించొచ్చు ప్రభువుకి. తినడంలో ఆరాధన చెల్లించొచ్చు ప్రభువుకి. నువ్వు త్రాగటంలో ఆరాధన చెల్లించొచ్చు ప్రభువుకి. ఆరాధన it's a life style. Christian life అన్నది ప్రభు ఎడల ఆరాధనతో నింపబడాలి. ఇందాక ఆ స్త్రీ, పాపంలో పట్టబడిన స్త్రీ ప్రభువుని ఆరాధించిందని మనందరికీ తెలుసు కదా. ఎలా ఆరాధించింది? ఎలా ఆరాధించింది? పాపంలో పట్టబడిన స్త్రీ ప్రభు యొక్క పాదాల దగ్గరికి వెళ్ళి అత్తరు బుడ్డి పగలగొట్టింది అని రాయబడింది. అదే కదా, పగలగొట్టబట్టం, హృదయం పగలగొట్టబట్టం. సరే, అది నోట్ చేసుకో. ఆ అత్తరు తీసుకుని ఏం చేసింది? కాళ్ళకు పూసింది. ఇంకేం చేసింది? తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడుస్తుంది. ఇంకేం చేస్తుంది? ఆయన తుడుస్తా ఉండగా కన్నీళ్ళు ఏమన్నా చెంబులో పట్టుకొచ్చిందా? తుడుస్తా ఉండగా కళ్ళంట, నువ్వు ఆరాధన చేస్తుంటే ఏమొస్తుంది? వస్తుందా? కన్నీరు వస్తూ ఉంది, జలపాతంలాగా వస్తూ ఉంది. వస్తూ ఉంటే ఆయన పాదాల మీద పడుతుంటే ఆ పాదాలని ఆ జుట్టుతో తుడుస్తుంది. తుడుస్తూ ఏం చేస్తుంది? ముద్దు పెట్టుకుంది అని రాయబడింది. ఇదంతా నువ్వు ఒక పాట పాడేటప్పుడు, లేదు రోడ్డు మీద వెళ్తున్నావు, ఆమె ఎందుకు ఇదంతా చేసిందో రెండు మాటలు ఆ ప్యాసేజ్లో ఉంటాయి. రెండు మాటలు అవి ఇదే ఆరాధన అంటే. ఆ రెండు విషయాలు లేనిది ఏది ఆరాధన కాదు. ఆ రెండు విషయాలు ఉంటే ఆరాధన. ఒకటి, ఆమె పాపములు క్షమించబడ్డాయి గనక పరిగెత్తుకుని ప్రభు దగ్గరికి వచ్చింది. అంటే ఏముండాలి ఆరాధనలో? అంటే ఏముండాలి?
కృతజ్ఞత ఉండాలి, thanks గివింగ్తో నింపబడాలి. లార్డ్ దేవా, నువ్వు ఎంత మేలు చేసావు, నా నా మీద ఎంత కృప చూపించావు. కృతజ్ఞత లేని హృదయాల్లో ఆరాధన జరగదు. కృతజ్ఞత. అందుకనే ఆ పగిలిన బాటిలో ఆమె హృదయము గుర్తు, కృతజ్ఞత. కొన్ని కొన్నిసార్లు మనుషులు చేసినటువంటి సాయానికే మనం ఎంతో కృతజ్ఞత చూపిస్తాం, చిన్న చిన్న సాయానికే. కానీ ప్రభు మనకు చేసిన సాయానికి మనం జ్ఞాపకం చేసుకోవద్దా? వీళ్ళు వీళ్ళు ఎవరు చూస్తున్నారని కాదు, నువ్వు ఇంట్లో కూర్చున్నా, నువ్వు పనులు చేసుకుంటున్నా, నువ్వు బండి మీద వెళ్తున్నా, నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నా, నువ్వు ఉద్యోగం చేసేటప్పుడు కూడా హృదయంలో ఏముండాలండి? కృతజ్ఞతతో. అట్లా ప్రభు అంటాడు కదా, ఈ రాతి బాణలను అంచు మట్టుకు నింపండి. అంచు మట్టుకు మన హృదయాల్లో ఏముండాలి? కృతజ్ఞత ఉండాలి. దానికి విరోధమైంది సాతాండి రోజు నింపుతున్నాడు. దేవుడు చేసిన మేలు. అందుకనే దావీదు ఏం చేసాడు? గొప్ప ఆరాధికుడు దావీదు ఎట్లా అయ్యాడు? నూట మూడో కీర్తన అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నిధించిన అంతరంగమందున సమస్తమా, ఆయన చేసిన ఉపకారముల్లో ఒక్కదాన్ని కూడా మర్చిపోవద్దని తన హృదయానికి తను చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా, నా ప్రాణమా మర్చిపోవద్దు. మన దేవుడు ఎంత మంచి దేవుడో, నీ దేవుడు ఎన్ని ఉపకారాలు చేశాడు. ఆయన ఉపకారంలో తలంచుకుంటూ తలంచుకుంటూ ప్రతి దినము తలంచుకోవాలా. ప్రతి దినము నీ రక్షణ బట్టి స్తోత్రం చెప్పాలి. ప్రతి దినము ఆయన చేసిన ప్రతి మేలు ఏరి చెప్పాలా. అది నీ హృదయంతో నువ్వు చెప్పుకుంటా ఉంటుంటే కృతజ్ఞత. ఎవరు కృతజ్ఞత లేని వాళ్ళు? మర్చిపోయేవాళ్లే కదా. చేసిన మేలును మర్చిపోతాం. ఆ దినాన మేలు జరిగినప్పుడు గొప్ప మేలది. పది రోజులు అయిపోగానే, లేదా సంవత్సరం అయిపోగానే, లేదా పది సంవత్సరాలు అయిపోగానే అది మేలు కాదా? తగ్గిపోయింది, ఏదో జరిగిందిలేండి కాదు. లైట్ తీసుకోవద్దు దేవుడు చేసేది. రెండో మాట కృతజ్ఞతతో నింపబడింది. ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డే అన్న మాట దగ్గర ఆమె విస్తారంగా ప్రేమించుచున్నది అని రాయబడింది. హల్లెలూయా. ఈ రెండు మాటలు జ్ఞాపకం పెట్టుకోండి. మనం పాట పాడినా, మనం మాటలాడినా, ప్రభు గురించి మాట్లాడేటప్పుడు కండె నీళ్లు రావాలి, కళ్ళంటే నీళ్లు రావాలి. ఎందుకు తెలిసిన ఇందా పాట పాడుకుంది, ఎంత మంచి దేవుడు అయ్యా. ఆ పాటలు ఊరకనే రాశారా? ఊరికనే రాస్తారా పాటలు? ఎంత మంచి దేవుడు అయ్యా అని ఆయన ఫీల్ అయ్యాడు. ఆ రాసిన ఆయన ఎవరో దైవజనులు, ఎంత మంచి దేవుడు యేసయ్యా, నేను ఎలాగ నిన్ను స్తుతించకుండా నేను ఉండగలుగుతాను. యేసయ్య గురించి చెప్తా ఉంటుంటే కళ్ళంట నీళ్లు రావాలి.
అది నీ విరిగిన హృదయానికి గుర్తు. కృతజ్ఞత, రెండోది ప్రేమ. ప్రేమ. If you love someone, if you love someone, you will worship them. లోపల ఒక ఆరాధన, ఒక ఒక వ్యక్తిని నువ్వు ప్రేమిస్తే ఒక ఆరాధన పూర్వకమైనటువంటి హృదయంలో ఒక ఆరాధన వస్తుంది వాళ్ళ మీద. యేసయ్య మీద రావట్లేదా? ఇందాక చెప్తాను, తినేటప్పుడు కూడా ఆరాధించవచ్చా? తినుట ఆరాధనేనా? తినుట తినుటైనను త్రాగుటైనను క్రీస్తు నిమిత్తమే అన్నాడు, అది ఆరాధన. ఏసన్న గారంట ఆయన తినడంలో ప్రభువుని ఆరాధించారని నేను కనిపెట్టా. ఎలా అంటే ఆయన సాక్ష్యము, ఆయన తిన బాగా తినగలిగిన వ్యక్తి. అప్పుడున్నటువంటి వాళ్ళు తినగలిగిన వాళ్ళే, కొంచెం పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఇంకా మంచిగా పనిపడి బాగా తినగలిగిన వ్యక్తి. ఆయన ఒకటి అలవాటు చేసుకున్నాడంట, ఏంటంటే తెలిసిన, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన ఎంత ఎయ్యి అని చెప్పడంట. అన్నం ఆహారాన్ని కూర్చుంటే ఎంత వేస్తారో అంతవరకు తిని ముగిస్తాడంట. ఆయన ఒక నియమం పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు? దానియేలు ఒక నియమం పెట్టుకున్నాడు బైబిల్లో. దానియేలు దానియేలు తన ఫ్రెండ్స్ ఏమన్నారు? నాన్ వెజ్ తినమంటే మేము తినము రాజా. నాన్ వెజ్ ఇజ్రాయేల్ తినరా? ఇజ్రాయేల్ తినరా? నాన్ వెజ్ పిచ్చగా తింటారు కదా, రోజు తినేది వాళ్ళు నాన్ వెజే కదా. మరి బబులోను వెళ్ళగానే బబులోను రాజు మీరు నాన్ వెజ్ తినండి అంటే, ద్రాక్షరసం తాగండి అంటే, ఈ నలుగురు యవనస్తులు ఎందుకన్నారు మేము తినం తాగమని? ఎక్కడ తినాలో ఎక్కడ తినకూడదు, ఎవరితో కలిసి తినాలో ఎవరితో కలిసి తినకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు బహుశా వారి హృదయాల్ని ప్రేరేపించాడు. తిండిపోతులను మత్తులను అవ్వకుండా ప్రభు మందిరములో, ప్రభు జనుల్లో, ప్రభు యెరూషలేములో ఉన్నప్పుడు మరి ఏం భయం కలిగి ఉన్నారు? దేవుని భయం కలిగి ఉన్నారు. కానీ ఒక మాట ఉంటుంది, నువ్వు రాజునొద్ద కూర్చున్నప్పుడు, ఏలికతో కూర్చున్నప్పుడు నీ గొంతుకు కత్తి పెట్టుకొని ఉంటుంది. నోటిని అదుపు చేసుకోవటం, నోటిని ఆరాధన ఎందుకోసం అదుపు చేసుకోవాలా? వాళ్ళు ఆ మాంసం తింటున్నారు, ఈ మాంసం తింటున్నారు, మేము కూడా తినొద్దా తినకూడదా అంటారు కొద్దిమంది. అన్నీ తినటానికి ప్రభు స్వేచ్ఛనిచ్చాడు. అయినప్పటికీ ఆయన ఎప్పుడు ఆయన కోసం నువ్వు ఏమైనా వదిలేస్తావేమో అని చూస్తూ ఉంటాడు.
ఏమైనా ఆయన కోసం. అదే దేవుడు అడగడు నిన్ను, దయ నువ్వు చికెన్ మానేయి, నువ్వు ఆ మాంసం మానే, ఈ మాంసం, దేవుడు అడగడు, ఆయనకి అవసరం కూడా లేదు. కానీ ఆయన చూస్తూ ఉంటాడు, నువ్వు ఏమి వదిలేస్తావో అది ప్రభు నిమిత్తం వదిలేసినట్టు. ఈరోజు పది ముద్దలు తక్కువ తింటా ప్రభా, ఎక్కువ తింటే నిద్ర వస్తుంది, ఒళ్ళు సహకరించడంలా, ఎక్కువ తింటుంటే ప్రార్థన చేసుకోలేకపోతున్నా, పది ముద్దలు తక్కువ తింటా, లేదు ఒక పూట ఉపవాసం ఉంటా. ఎవరి కోసం? ప్రభువు నిమిత్తమే. తినటము త్రాగటము ప్రభువు నిమిత్తం, క్రీస్తు నిమిత్తం, జీవము ప్రభువు నిమిత్తమే. ప్రతి క్రైస్తవుడి జీవితము ఎవరి కోసం? నీ సొంతం కోసం కాదంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడి క్రైస్తవురాలి జీవితము ప్రభు నిమిత్తం. అందులోంచి పుట్టేది ఆరాధన.